తనువు పరవశించని నవ వసంత రాగముతో నీవు సంత నిలువగనే మనసు పరిమళించని. కొత్త పువ్వు నెత్తారులతో మత్తు గాలి వీచనే. ఓహో, కొత్త పూల నెత్తారులతో మత్తు గాలి వీచనే. జుమ జుమన గుబల గుబలుగా జుమ్మని మోయగా మనసు పరిమళించని తనువు పరవశించని నవ వసంత రాగములో నీవు సంత నిలువగనే మనసు పరిమళి. ఓహో, నీవు నాకు స్వాగతమనకు కోవిలమ్మ పాడగా. నీవు నాకు స్వాగతమనకు కోవిలమ్మ పాడగా. రమ రమ్మన గుబల గుబలుగా జుమ్ జుమ్మని మోయగా మనసు పరిమళించని తనువు పరవశించని నవ వసంత రాగములో నీవు సతంత నిలవగనే. ఓ కాసినవాడా,
కొత్త పూల
చూడు, అది కాకపోయినా ఎలా ఉన్నా తెలుసా?
మత్తు గాలి.
ఎలా?
నేను కావాలా? నేను నీకు కావాలా? తప్పదంటావా? సరే ముసలోడా, నేను కావాలంటే ఈ యొక్క అడవిలో కొన్ని పందెములు పెడుతున్నా, కాసుకో. పందెములు పెడుతున్నా.
పందెములా? ఆడివారు ఏ పందాలు పెడతారు?
ఏ పందెమా?
5 గంటలకు లేస్తారు,
లేచి
ఏ పూజ
ఇల్లంతా నూకేస్తారు, బోకులతో మీది ఇటువంటి ఏమి
ముసలోడా, అటువంటి పందెం కాదు నేను పెట్టేది.
ఏ హాయ్
ఎటువంటిది?
నేను పెట్టే పందెం చూసావనుకో, చిత్రంగా చిత్రంగా ఉంటాయి తెలుసా?
పందెం చూస్తే చిత్రం బాలారే చిత్రం ఇటువంటిదా?
ఓరి ముసలోడా, సుమారు ఉండవే. సరే చెప్తున్నా, నేను పెట్టే పందెం కాసుకుంటావా? గెలుస్తావా?
గెలుస్తాంలే.
గెలుస్తావా? గెలవలేవు, గెలవలేవు.
గెలుస్తా.
ఒకవేళ ఓడిపోతే నేను చెప్పి
ఓడిపోతే
తర్వాత చూద్దాంలే.
తింటావా? ఓడిపోతే చెప్తావా? వింటావా?
ఏం చేయాలా?
ఏం చేయాలా? నీ ఓడిపోయావనుకో, నా చీర కట్టుకోవాలా?
ఓడిపోతే ఇప్పుడు నువ్వు పెట్టిన పందెం నేను గెలిచాను అనుకో, నీ చీర ఇక్కడే నువ్వే.
ఎవరు? నేనా? ఈ చీర కాదు, ఇంకా ఎన్నో ఉన్నాయి.
అటువంటిదిలే. పందెం ఇక్కడ పెట్టావు కదా, ఆ పని కూడా ఇక్కడే చేయాలి.
సరే, నువ్వు గెలిచేటప్పుడు చూద్దాంలే.
ఎవరా?
నువ్వు గెలిస్తే చీర ఇప్పి నిలబడతా.
కాదు, నువ్వు ఓడిపోయిన చీర పోటీ ఇప్పి.
నేను ఎక్కి దిగడమే నా పని.
చీర.
ఎవరు?
నేను.
ఓరి ముసలోడా, ముసలోడా, కాసుకో.
ఏ, ఎవరు ముసలోడా, ఏమే?
నీకు సావు దగ్గరకు వచ్చింది. కాసుకో, చేతిలో.
ఏయ్!
కాసుకో. ఆ,
ఏ?
ఏ బాణమేయగలవా? అపకపల పట్టి తుంచగలవా?
ఆ బాణమేయగలవా? అప్పటిబల పట్టి తుంచగలవా? ఆ దారుబండలో, ఆ దారుబండలో, ఆ దారుబండలో.
దారుబండలో వెక్కి జారగలవా? నరహరి నన్ను ఎక్కగలవా?
నానమ్మ తోడుకో దారుబండలో మీదికెక్కగలవా? నరహరి ఎక్కి దారగలవా?
ముసలోడా, చూడు, ఈ ఒక్క పందెం సార్లు ఓడిపోవడానికి ఎన్నో గొప్ప పందెం అవసరంలా.
ఓడిపోవడానికా?
చూడు, మా యొక్క అడవిలో ఎత్తైన జారు బండలు ఉన్నాయి.
ఈ పందెమా? అబ్బా.
మొన్ననే వర్షం పడింది.
అవులే.
ఆ వర్షానికి ఆ బండ పైన నీళ్ళు వచ్చి పాసి పట్టింది.
పాచి పడితే?
అటువంటి బండపైకి నా విలనంపై ఇలా ఎత్తాను. నా విలనంపై ఎక్కడ గుచ్చుకుంటుందో అక్కడ నువ్వు పోవాలా.
గుచ్చుకుంటుందో?
ఆ విలనంపై తీసుకొని తల కిందకి కాలు పైకి దిగుదారలా.
నీ బాణం అక్కడ గుచ్చుకుంటుందో లేదో తెలియదు కానీ నేనేసాను అనుకో.
ముసలోడా, ఆ? చూడు ముసలోడా, అక్కడ నుండి దిగజారేమనుకో తల ఉండదు.
దిగజారి. ఆ? ఏమే?
12 పీసులు అవుతుంది.
12 పీసులు.
పీసులు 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 అయిపోతావు ముసలోడా, కాసుకో.
అంటే డజన్, డజన్. ఓబా.
చెయ్యి.
అమ్మా!
ఏ హాయిగా!
మనం వెయ్యగలమే.
గెలియా! ఓ బాణమేయగలనే, అప్పటిబల పట్టి తుంచగలనే. ఆ దారుబండలో, ఆ దారుబండలో, ఆ దారుబండలో, ఆ దారుబండలో. నానమ్మ తోడుకో దారుబండలో మీదికెక్కగలవే, బామ్మ ఎక్కి దారగలవే.
ఓరి దొంగలోడా, ఓరి దొంగలోడా.
ఇప్పుడు నీ విలనమ్మ ఎక్కడ వేశావో నా విలనమ్మ కూడా అక్కడే వేశాను.
అవును, ఎందుకు?
ఎందుకో తెలిసినా? నువ్వు నేను ఎలా జతగా ఉన్నామో మన విలనమ్మలు కూడా జతగా ఉండాలా.
జత కావాలా?
ఓరి ముసలోడా, కాదు కాదు, ఎటువంటి ఆశ పెట్టుకుంటాను
మన మనసు బాధపడకూడదు, వారి మనసు బాధపడకూడదు.
ఆ పని
నువ్వంటే?
ఏమే, నీ విలనమ్ము నా విలనమ్ము తీసుకొని తల కిందలుగా జాడించా.
చేసినాము. రెండు ఊరి మీద జారితే.
రెండు అయిపోయింది చూడు.
జారి బండ పడిపోయింది రోడ్డు.
ఇది మహా ఈ పందెము మహా గొప్ప పందెం కాదు తేడా.
నువ్వు కొల్లుకుంటా పో.
ఏమో బలి ఇరబీరుతున్నవే. మా ఊర్లో చిన్న పిల్లలు ఆడతారు పండ.
ఇప్పుడు
మా ఊర్లో చిన్న పిల్లలు ఆడతారు ఎటువంటి ఆట.
మేము కూడా 6 ఏళ్ల వయసులో జారినామా?
ఇది ఒక పందెమా? అది కాదు ముసలోడా, ఈ పందెం చూడు, ఈ పందెం నీకు తెలుసా?
యాపందిమా పెట్టు.
ఇప్పుడు పెట్టే పందెము కాసుకో.
ఏ హైరా పెట్టా.
చెట్టు లెక్కగలవా అనరాయి చెట్టు నాటగలవా?
చెట్టు లెక్కగలవా చెట్టు తాగగలవా? ఆ చిటారి కొమ్మరా, ఆ చిటారి కొమ్మరా, ఆ చిటారి కొమ్మరా.
చిగురు కోయగలవా? హరి నన్ను మెచ్చగలవా?
చెట్టులో ఉండే చిటారి కొమ్మలు ఎగురు పోయగలవా? నన్ను మెచ్చగలవా?
ఈ పందెమమ్మా అది కాదు పందెము, ఇప్పుడు పెట్టే పందెం తెలుసా?
ఈ పందెము మనం తగ్గేదేలే.
మా యొక్క అడవిలో ఎత్తైన చెట్లున్నాయి.
చెట్లు
చెట్లు ఉంటాయి. అడవనగా పెద్ద చెట్లు లేకుండా పోవు.
పెద్ద చెట్లు పర్వతాల మాదిరి ఉంటాయి.
ఒక ఊరనగా నీ అటువంటి అందమైనది లేకుండా పోదు.
ఎవరు
అడవిలో పెద్ద చెట్లు లేకుండా పోవు. మన పల్లెలలో నీ అటువంటి అందమైన దాన్ని లేకుండా పోదు.
ఉన్నారు కదా, ఉన్నారు కదా, అటువంటి వాళ్ళు చూసుకో. నన్ను ఎందుకు పెట్టావు?
ఎవరు?
నా మీద ఎందుకు పెట్టావు?
నేను ఎంతో మందిని చూశాను నా భక్తులను. నీకు ఎటువంటి అందమైన దాన్ని ఎప్పుడు చూడలా. నిన్ను చూసిన వేళ ఏమిటో ముందుకు పోవాలనే పోను, వెనక్కి పోను పోజాలను.
మనసు పలకరించింది, మనసు పలకరించిందంత
ఓరి ముసలోడా,
నేను ఇక్కడ నుంచి వెళ్ళానంటే నిన్ను కాదని గావించుకునే వెళతా, అంతవరకు వదిలి పోను.
గల్లాంతరికే.
ఇంతవరకు కూడా ఏ మగవాడు కూడా నా దగ్గరకు వచ్చి నిలబడినాడు కాదు, నువ్వు వచ్చి నిలబడావు.
తగ్గేదేలా. ఎవరా వాళ్ళు ఇటు అయిపోయామా?
నీకు సావు దెబ్బలు కొట్టిన ముసలోడా.
బాయ్ బాయ్ ఈడు కాదా
ఏ హాయ్ ఎవరా? ఏ హాయ్రా
అంటే ఆ చెట్టు చెట్టు ఏం తెలుసా?
బాబా?
ఏం చెట్టు తెలుసా?
ఏం చెట్టు?
తెల్ల చందనం.
తెల్ల చందనము.
అంటే
ఇప్పుడు అడవిలో ఎర్ర చందనము చూసాం.
కంప చెట్టు కన చెట్టేమో.
తెల్ల చందనం అంటే కామ చెట్టు లేకుంటే సీట్ చెట్లు ఏమి?
ఓరి ముసలోడా, అది కాదు, ఒక మునగ చెట్టు. ఆ మునగ చెట్టు కూడా చిట్టు చెడుగొమ్మకు పెట్టాల.
ఓహో అంటే వ్యక్తి
ఆ చెడుగొమ్మలో ఉన్న సిగురు కోయాల. ఎక్కుతావా?
అంటే ఆ చెట్టు ఎక్కడ మీద కాలు చెయ్యో లేక తలబొగలు చూస్తున్నావు, పీడపోతుంది అనుకుంటున్నావా?
అవును, అక్కడ కాలు చేయి ఇరిగిపోవాలా, అప్పుడు నీకు పీడ పోవాలంతే నాకు.
అయినా ఇప్పుడు ఎవరైనా కానీ కాబోయే భర్తలు ఇటు సాధిస్తారా?
ఎవరన్నా కానీ ఎవరు నువ్వు కాబోయే భర్త నాకు ఎంత బాగుంది నీ మగమా, ఒకసారి అద్దంలో చూసుకోపో.
ఎవరా? నాకు అర్థం ఏమిటో తెలియదు.
దుర్మార్గుడా, ఓరే ఓరి ముసలోడా.
నీవే నాకు. బాబా
అదే
చెట్టు లెక్కగలదా?
ఇప్పుడు ఆ చెట్టు ఎక్కాను, చిగురు
ముసలోడా, ఓరి
పెడతావా?
కోసుకొచ్చాను,
దాసరోడా, ఓరి జంగమోడా,
పోరా.
నీకు ఇష్టం చేశా, పెళ్లి చేసుకో.
అంతే అవునా? తెలియదు.
కాదు ఈ పందెం గెలవగానే అంత విరమిస్తున్నప్పుడే ఈ పందెం నువ్వే గెలిచావు, నేను ఓడిపోయినా.
ఏమి ఇప్పుడు నీకు ఎలా అవుతుంది తెలిసినా, నీవు పందెం మీద పెట్టే కొద్ది నీకు శక్తి కోల్పోతుంది.
పందెం గెలిచేదే.
నాకు నువ్వు పందాలు పెట్టావనుకో ఇంకా హుషారు పెరిగిపోతుంది.
హుషారు వచ్చేస్తుంది. ఇంకా హుషారా, టెంపర్ టెంపర్ టెంపర్.
నీకా ఇంకా ఉంది. ఇప్పుడు కూడా పందెం తెలుసా? చెప్తున్నా చూడు.
అలా ఒప్పుకోలేదు.
ఆవురా పదలు దాటగలవా? అవురా పదలు దాటగలవా? అపరికి పదలు మీటగలవా?
దాటగలవా పరికి
హరి నన్ను పెట్టగలవా?
పెట్టగలవా?
ఈ పందెం చూసుకో, ఇది గెలువ చూద్దాం.
ఏమే
మా అడవిలో పెద్ద పెద్ద పొదలు ఉన్నాయి.
మీ అడవిలో పొదలు ఉండొచ్చు, సీకి పొదలు.
సీకు పొదలు, పరిక పొదలు, ఈపిరి పొదలు. అటువంటి పొదల్లో ఆ యొక్క అడవిలో
వాటిల్లో సంపంగి పొదలు కూడా ఉండాలి.
సంపంగ పొదలు ఉన్నాయి. అటువంటి పొదల్లో సింహాలు ఉన్నాయి, శాతులాలు ఉన్నాయి, బల్లూకలు ఉన్నాయి, ఏనుగులు ఉన్నాయి.
శాతులాలు ఉన్నాయి. ఓ
అటువంటి జంతువులు ఉండే చోటుకి నేను పంపుతున్నా. అక్కడికి పోయి ఆ జంతువులన్నీ కూడా ఒక్కదాన్ని కూడా సంపరాదు, అన్నీ కూడా ప్రాణంతో బంధించి నా వస్త్రం చేసి చూద్దాం. ముసలాడా చేసి చూద్దాం.
నీ దగ్గరికి తేవాలంటున్నా చూడు.
అక్కడ పోయావనుకో, ఒక సింహం నిన్ను చూసింది అనుకో, పీక తినేస్తుంది. ఫస్ట్ కళ్ళు, తర్వాత గుండెకాయ,
నా కళ్ళు ఆ సింహం పెరికిందనుకో, నా కళ్ళు కూడా
తర్వాత దొమ్మ, తర్వాత పేగులు చీల్చి చంపేస్తుంది ముసలోడా.
నా కళ్ళు కూడా ఎట్లుంటాయి తెలిసినా? బామ్మ సెంచులక్ష్మి సెంచులక్ష్మి ఇది
ఎదురొచ్చి బెదిరించి అంటాయి దక్క.
ఊరి ముసలోడా,
పెరిగేసి అక్కడ పారేసినా కూడా కళ్ళు కూడా ఇట్లా సెంచులక్ష్మి సెంచుల గుండె కొట్టుకుంటా చూడ, అట్లా కొట్టుకుంటా నా కళ్ళు.
అదే కలవరింపు.
అటువంటి ఆశ పెట్టుకోవద్దు, నీకు సావు దగ్గరకు వచ్చిందంటే కాసుకో.
ఎవరికే సావు పుట్టుకలేని వాడిని నేను.
అంతే చెప్తావా నువ్వు?
నువ్వు స్థాపిస్తే నేను చస్తానా?
ఏడకొస్తావు పాపమా?
ఇప్పుడు ఇది పుష్ప అనుకోంటివా? Fire wild fire.
fire, ఇది Fire.
బామా బామా
భలే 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 భలే. పదల దాటగలనే బరికి బదులు పెట్టగలనే. నా ఎనుగులు పట్టే, నా ఎనుగులు పట్టే, నా ఎనుగులు పట్టే, నా ఎనుగులు పట్టే, మా ఎనుగులు పట్టి పెట్టగలనే, బాబా నిన్ను పెట్టగలనే.
ఇప్పుడు
ఆ చూసుకోవాలి మా ఆయన పడితే
ఇప్పుడు
చేస్తాను నిన్న.
ఆ మృగాలు పట్టుకొచ్చాను, మృగాలు పట్టుకొచ్చాను, ఇక్కడ బంధించాను. ఏటకాలం కోరుకో.
అబ్బా, ఏమో పెద్ద పులి, సింహము, చిరుత, ఏనుగు, దుప్పి, ఇదే కడితి, కడితి, ఎలుగుబంటు, ఇది వచ్చి కరిమేఘము.
ఇక్కడ పులి, అక్కడ సింహం. చూడు. ఎలుగుబంటు.
ఇటువంటి జంతువులు కూడా అన్నీ కూడా ప్రాణం తీయకుండా బంధించావు. ఈ పందెము నువ్వే గెలిచినావు, ఈ పందెము నువ్వే గెలిచావు, నేను ఓడిపోయినా.
వీటితో ఆడుకో. పెళ్లి చేసుకో, పెళ్లి చేసుకో.
అప్పుడే పలా చెడు కూడా ఆడిస్తాను చూడు నేను ఇప్పుడు.
చిటికే చిటికే చెప్పుకుంటాను.
ఈ పొద్దు నిన్న నిన్న చంపకపోతే ఈ రోజే, నిన్న కాదు ఈ రోజే చంపకపోతే చూడు నీ సాగు దగ్గరకు వచ్చింది.
ఇటుకేస్తే నిన్న నిన్న కాదు. సాబు సాబు అంటున్నావే, పిల్లి సాకు నీకేమైనా ఊట్లు దిగుతాయా?
తగవా
నువ్వు అనుకుంటా ఉండొచ్చు సాగు పుట్టుకలేవన్నీ.
ముసలోడా, పందెము గెలిచి చూద్దాం. మాటలు నీకు ఎందుకు తగ్గద్దులే, కొంచెం తగ్గితే బతికావా,
మనం తగ్గేది లేదన్నానా?
అది పెట్టు ఆ పందెం పెట్టు
అట్లే ఉండు. తగ్గకపోతే మూడేసుకో.
మూడు నాలుగు
ఓరి దాతలోడా, ఓరి జంగమోడా, ఓరి ముడికొట్టోడా.
భలే భలే భలే.
పుట్టలెక్కగలవా, ఆ పెద్ద పుట్ట దాటగలవా?
ఓ పుట్టలేకగలవా వారి పుట్ట పడగలవా?
పుట్టల
ఆ నాగచేతునే, ఆ నాగచేతునే, ఆ నాగచేతునే, నాగచేతునే. పుట్టలో ఉంటే నాగచేతునే నాగ పట్టగలవా? నన్ను పెట్టగలవా?
ఓ ముసలోడా, నీకు ఇది చూద్దాము ఏ పందెం గెలుస్తావు అనుకున్నా, ఇప్పుడు పందెం పెట్టాను, ఇది గెలిచావు.
అవును,
ఆ పందెం గెలిచేది కదా ముసలోడా, మా యొక్క అడవిలో 7 కోమల పుట్టుంది.
అడవిలో
7 కోమల పుట్టలో 7 శిరసులో నాగేంద్రుడు ఉన్నాడు, నాగుపాము. ఆ నాగుపాము కూడా సంపరాదు.
ఇప్పుడు
ఆ పుట్టలో చేయి పెట్టాలా, ఆ నాగుపాము తీసుకొచ్చి చూడు, నీ శక్తి ఉంటే తెచ్చి నా మెల్ల పూలమాలగా వేసుద్దాం.
ఓ ముసలుడా,
ఇప్పుడు ఆ ఏడు కమ్మల పుట్టలో ఉండే ఏడు నాగేంద్ర తెచ్చి నీకు వశం చేయాలంటున్నావు.
చేయి చూద్దాం.
అవన్నీ ఏమో కానీ నీ పెదవాళ్ళు ఉన్నాయి చూడు, పెదాలు కొరుక్కొని తినేద్దాం అనిపిస్తాను.
ఊరు ముసలుడా, ఎంత ఆస్తుంది నీకు? ఛీ, దుర్మార్గుడా.
సంబంధం కూడా లేదు.
అవును, మీ అక్క నీ గెలుపు ముందు ఎవరు నీకు? నాలాంటి
వెనకాలేరు ముందు, వెనకాలేరు ముందు లేరు నాకు ఎవరు.
వెనక బీడే, ముందు పక్క నువ్వా.
ఇప్పుడు నువ్వు పెళ్లి చేసుకుంటే నువ్వే నాకు దిక్కు, నీ దిక్కులేనండి.
చూడు మా మాయ మాట చెప్పే చూడు, మా ఎట్లా చెప్తారు. ఎవరు లేరులే, నీకు లేరంటే ఎవరు?
ఆయన పొళ్ళే లేవు.
ముసలుడా, చెయ్యి ఈ పందెం గెలువు.
బామా గెలుస్తా, పెళ్లి చేసుకుంటా.
చెయ్యి చెయ్యి ముసలుడా నీకు.
పావును కొట్ట, పావును కొట్టు.
బామా
పుట్టలెక్కగలనే.
నీ ఏడు కొమ్మల పుట్టలో ఉండే ఏడు నాగేంద్ర కూడా పూలారం అయిపోయింది.
ఓయమ్మా, ఓ నానా, ఓ తల్లి, ఓయమ్మా, అటువంటి నాగుపామును కూడా ఒక పూలమాల చేసావంటే నీకేమన్నా మంత్రాలు వస్తాయా
పాము కాదులే భయపడు. ఆ తల్లి అనుకోవాలి, ఓ తల్లి ఓ స్వామి అనుకోవాలా.
ఎవరికా మంత్రాలు రావు, తంత్రాలు రావు.
నీకు? లేకపోతే ఇటువంటి పందెం కలవాటి నీ వల్ల కాదే.
చేయి పెడతానే,
ఏమి ఇప్పుడు నీ ఏడు కొమ్మల పుట్టలో ఉండే ఏడు దిశ నాగేంద్ర కూడా నా చెయ్యి అటు పెడతా అంటే కోమాలు అయిపోయింది.
చేయి పెడతానే, ఆ స్పర్శ తగులుతానే
ఎందుకు అదే పామును తెచ్చావనుకో నువ్వు భయపడతావు.
అందుకని పూలమాల చేసావా?
చేయి.
పూలమాల చేశా.
మరి మాయలోడా, ఓరి మోసకారుడా, ఓరి చూడా, మంచోడే నువ్వు.
మాయలోడు, నీ మాయలోడు, నీ మంచోడా, నువ్వు పెళ్లి చేసుకునేవాడు.
ఇంకా నమ్ముతావు నిన్ను. సరే, ఈ పని కూడా నువ్వు గెలుస్తావు.
గెలిచా.
నేను ఓడిపోయినా అప్పుడే అయిపోవాలా, ఇంకా ఉన్నాయి.
మాట తప్పదు.
ఏమే?
పెళ్లి చేసుకో.
ఇది కాసుకో, ఇదే చివరి పందెం.
ఇప్పుడు పెళ్లి చేసుకున్నావు అనుకో, ఆరోగ్యానికి మంచిది.
పెళ్ళా?
పెళ్లి ఆరోగ్యం రెండు ఒకటే.
ఆరోగ్యానికి మంచిది. సుఖములే కల్లా సుఖమైనది ఏదంటే పెళ్ళి.
పెళ్లి సుఖమే.
ఎందుకు ఇవన్నీ బేకారు పనులు?
చూడు ముసలుడా, అటువంటి పెళ్లి చేసుకోవాలంటే సుఖమే కరెక్టే. అయినా నాకు వయసు రాలేదురా. నీ వయసు ఎంత తెలుసా?
ఎందుకు? ఎంత అయితే నువ్వు చూడగా
70 ఏళ్ళ ముసలివాడివి. నేను చూడగా 12 ఏళ్ళ దాంపత్య గల బాలికను.
ఇప్పుడు
నక్కెక్కడ నాగలోకి ఎక్కడ, నీకు నాకు దాంపత్యం ముసలుడా.
ఇప్పుడు
ఎందుకు ఇంత బాధపడుతున్నావు? ఎందుకు నా మీద ఇంత కష్టపెట్టావే?
కసి కాదు, నీ మీద కసి కాదు నేను పెట్టడమా, ప్రేమ. ప్రేమ అంటే ఇదేరా.
ప్రేమ కాటికి కాలు చాచిన మీకు Prema?
I love you.
దుర్మార్గుడా.
చూడు, నా వయసు 70 సంవత్సరాలు అంటున్నావు, నీ వయసు 12 సంవత్సరాలు అంటున్నావు.
సరే, అవును అవును.
నిన్ను నేను వివాహం చేసుకోవాలంటే 16 ఏళ్ళ బాలునైపోతా నేను.
ఎవరా? నువ్వా?
అలా లేదనుకో, ఇప్పుడు భర్త ముసలోడు, భార్య వయసు ఉండదు. నా భర్త మాదిరిగా నేను కూడా ముసలిదాన్ని అయిపోవాలనుకో, 50 ఏళ్ళ ముసలిదాన్ని చేస్తా కట్టుకొస్తున్నది. ఏదో ఏదుకోవాలి కోరుకో. నా మొగుడు మాదిరిగా నేనైపోవాలా, లేక నా మాదిరిగా నా భర్త కావాలని ఒకసారి కళ్ళు మూసుకొని.
ముసలుడా, నాకు చూడు, నాకు దాంతో అవసరం లే. ఇప్పుడు పంది పెట్టే పందెము.
అవసరం లేదనకూడదు. నువ్వు వయసులో ఉన్నావా, నీ ముసలోడు అంటారు మళ్ళీ ఎవరైనా.
అవును,
ఒకసారి కళ్ళు మూసుకొని,
ఎవరైనా ఎందుకో నేనే అంటున్నా, నువ్వు ముసలోనివి,
ఒకసారి నువ్వు కళ్ళు మూసుకొని నా భర్త 16 ఏళ్ళ బాలుడు అయిపోవాలి.
ముసలోనివి, పంగనామాలోనివి, ధోని కడుపోనివి, తొప్పు చెవులోనివి, తుత్తులోనివి.
అవును,
నీదొక
ఈ రూపమే అవతార పురుషుణ్ణి.
ఇది నీ యొక్క బ్రతికేనా? ఇంత పచ్చి పచ్చిగా తిరుగుతున్నా కూడా సిగ్గు మానము.
ఎవరా నచ్చిన వాళ్ళు ఏమన్నా కూడా ఈ పక్క ఇంట, ఈ పక్క వదిలేస్తా.
ఇడిచోకు నీదే ఒకటే, బాజారు ఒకటే, రెండో ఒకటే.
అటువంటి
అయినా ఒక మాట, ఈ పందెం గెలుస్తాం.
యాభై మా
గెలువు చెప్తున్నా చూడు. అవునా? ఇన్ని పనులు చేసి, అవునా? ఇన్ని పనులు చేసి అనాథ బిడ్డల ఉండగలవా?
ఎన్ని పనులు చేసి
నా చెంద మేలుగా, నా చెంద మేలుగా, నా చెంద మేలుగా, నా చెంద మేలుగా, చెత్త మేలుగా నీలకంఠమున తెచ్చి ఇవ్వగలవా? నరహరి నన్ను మెచ్చగలవా? ముసలోడా, ఓ ముసలోడా, ఓ ముసలోడా, ఓ దత్తములోడా, ఓ దొరికడపోడా, ఓ గరమసాలాడా.
కనకమ్మ.
నిన్న కాదు అన్నాడు, నిన్న
నీకే.
అదే అంతే, కనకమ్మ కనకమ్మ రమణమ్మ.
కాదులే. ఉండి కొద్దిసేపు ఈ సీజన్
ఎవరు పొగడాలే ఉన్నాయా?
కనకమ్మ.
ఆఫ్ చేయి.
మళ్ళీ వచ్చేసి కాలి మీద.
హలో.